తొంభై ఒక్క వారం అంటే అది అది గ్రేట్ చాలా. తొంభై ఒక్క వారం అంటే అది అది గ్రేట్ చాలా. స్వామి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అందుకు నాకు ముందుగా ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ పూర్తి పేరు ఎవరు తెలియదు. అంబేద్కర్ గారి పూర్తి పేరు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. పూర్తి పేరు అంటే డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. నేటి తరం విద్యార్థులు కేవలం డిగ్రీ పూర్తి చేయడానికే నానా తిప్పలు పడుతున్న తీరు మనం చూస్తున్నాం. ఒకసారి మన అంబేద్కర్ జీవిత చరిత్ర చూసుకుంటే, ఎప్పుడైతే అంటరానితనం ఉన్న రోజుల్లో ఆయన తరగతి గదిలోనికి రాకుండా కేవలం గది బయట ఉంచి పాఠాలు చెప్తున్నా ఇక్కడ విద్యకు నిర్లక్ష్యం చేయకుండా ఆ రోజులోనే ఆయన ముప్పై ఆరు ముప్పై ఆరు డిగ్రీలు పొందినాయ. ఆనాడే ఆయన ముప్పై ఆరు డిగ్రీలు ఉన్నత స్థానాన్ని చేరుకున్నాడు. కొందరు ఆయనను ఉన్నత విద్యకు దూరం చేయాలని చూసిన అప్పట్లోనే లండన్ వంటి దేశాల్లో లా యొక్క విద్యను అభ్యసించి తిరిగి భారతదేశానికి వచ్చి ఎవరైతే పేద పీడిత ప్రజలు అంటరానితనం అనుభవిస్తున్నారో ఆ ప్రజల కోసం నిరంతరం అలుపెరగని పోరాటం చేస్తూ అంటరానితనాన్ని పూర్తిగా మార్పు చేసేసాడు. పేద పీడిత ప్రజలకు దైవం సానుకూలంగా పూజించబడి డాక్టర్ చైర్మన్ గా మన దేశానికి, మన దేశంలో ఉంటూ అన్ని వర్గాల కులాలకు న్యాయం జరిగేలా భారత రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు అందించిన మహనీయులు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తి నేటితరం ప్రతి విద్యార్థికి, ప్రతి మానవునికి ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఎంతటి సమస్యను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండాలని మనం అందరం కూడా ఆ మహనీయుని ఆశలు ముందుకు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఎన్నడూ ఒకే కులానికి, ఒకే వర్గానికి మేలు జరిగేలా చేయలేదు. అందరి కోసం పాటుపడిన వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు. సమానత్వం సమానత్వం ప్రతీకగా, సమాజ మార్గదర్శిగా, పురుషులకు స్త్రీలకు సమాన హక్కులుగా, ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ స్త్రీలకు, మన ఇండియాలో ఎనిమిది గంటల పని డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఎనిమిది గంటల పని అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే పెట్టిర్రు. యాక్ట్ ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న రాష్ట్రాల అభివృద్ధి. ఇలా తెలంగాణ రాష్ట్రం మనం ఉన్నామంటే ఆ మహానీయుని ఆదర్శాలే చిన్న రాష్ట్రాల అభివృద్ధి అని చెప్పేసి మనం ఇలా సగౌరవంగా మనము రాష్ట్రంలో ఉంటున్నాము. ఓటు హక్కు నిర్వహణ, ఓటు హక్కు ప్రతి భారతీయునికి ఓటు హక్కు నిర్మించి దాని ద్వారా లబ్ధి పొందేలా ఓటు హక్కు నిర్మాణం చేసారు. సమ సమాజ నిర్మాణం చేయమని చెప్పారు. మరి ఇటు కార్యక్రమాలకి నన్ను పిలిపించి నాకు ఇచ్చిన అరుణ్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, జై. నా దిక్కెళ్ళి ఒక చిన్న.